ఏ వారం
శనివారం. శనివారం
నమస్తే నమస్తే, బాగున్నారా?
Crown Garden function hall,
New Town.
Madhavi madam విలువ పేరు
కాలు లేదు సార్, కాలు.
మాకు జీవితం సంపూర్ణంగా కావాలంటే స్త్రీ కావాల్సింది.
నువ్వు మరి ఇటు రావు సురేష్ సార్.
నేను ఉన్నాను.
ఇప్పుడు ఏ తారీఖు?
24th.
24.
లేదంటే ఇంట్రడక్షన్ చేస్తాం, మీతో మీరు మాట్లాడండి.
అది.
24.
నమస్కారం, నేను doctor Ram Kishan, Narayanpet medical college principal and professor in ఉస్మానియాలో ఆర్థోపెడిక్ సర్జన్. ఈ నెల 24వ తారీఖు అంటే శనివారం రోజు ఉదయం 9 గంటల నుండి Crown function hall, New Town మన డిగ్రీ కాలేజ్ పాత ఎంవిఎస్ కాలేజ్ ప్రాంగణంలో ప్రముఖ న్యాచురోపతిని ఈరోజు పాటిస్తూ మిగతా వాళ్ళకి శిక్షణ ఇస్తూ ఒక ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తున్నటువంటి ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ రామచంద్ర గారు, అదేవిధంగా వారి శ్రీమతి డాక్టర్ పద్మ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఒక ఉద్యమంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి Gandhi global family chairman Shri Rajender Reddy గారు ఆ రోజు మన మహబూబ్నగర్ పట్టణానికి రాబోతున్నారు. 9 గంటల నుంచి ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనకు ఉండే రోగాల గురించి కాకుండా ఆ రోగాలు రాకుండా ఉండడానికి కూడా ఏం చేయాలి అనే దానికి ఎవరికి వాళ్ళుగా ఏ రకమైన పద్ధతులు పాటిస్తే మనము రోగగ్రస్తులు కాకుండా ఉంటాము, అదేవిధంగా సుఖమయమైన జీవితాన్ని మనం ఏ రకంగా మనము జీవిస్తాము, సుఖమయమే కాదు, రోగాలు లేకుండానే కాదు, సుఖంగా ఉండడమే కాదు, మనిషి సంతోషంగా ఉండడానికి ఈ న్యాచురోపతి అనే పద్ధతి ఏ రకంగా ఉపయోగపడుతుంది, అదేవిధంగా ఆ పద్ధతిని పాటించడానికి న్యాచురల్ ఫార్మింగ్ని మనం ఏ రకంగా అమల్లోకి తీసుకురావాలని చెప్పి వీళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళు మన పట్టణానికి రావడం చాలా సంతోషం. కాబట్టి వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలు, అదేవిధంగా ఆ రోజు వివిధ జబ్బులతో క్రానిక్ డిసీజ్తో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు గాంధీ గ్లోబల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, అట్లానే జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఈ నెల 24 తారీఖు రోజు పాలమూరు జిల్లాలో ఒక అద్భుతం అనేది జరగబోతుంది. ఎందుకంటే మనము చూస్తుంటాం హెల్త్ is wealth అని, ఆరోగ్యమే మహాభాగ్యం. అలాంటి యొక్క కార్యాచరణను గాంధీ గ్లోబల్ ట్రస్ట్ మా యొక్క చైర్మన్ గారు అన్న మా గురువు గారు గున్నా రాజేంద్ర రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు మా డాక్టర్ సాబ్ చెప్పినట్లుగా ప్రతి ఒక్కరు కూడా ఏ ఆరోగ్య సమస్య ఉన్నా ఆ సమస్యకు పరిష్కారం కోసమని ఆ రోజు శనివారం రోజు 24 రోజు ఇదే క్రౌన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఒక వినూత్నమైన కార్యక్రమం జరగబోతుంది. అందరూ కూడా ఆ రోజు మధ్యాహ్న భోజన పథకం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కనుక ఒక పాలమూరు జిల్లా అనేది మొత్తము తెలంగాణ రాష్ట్రంలో అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓ తలమానికంగా ఇక్కడ మంచి కార్యక్రమం జరగబోతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రజలందరూ కూడా గ్రౌండ్లో ఉన్న వాకర్స్ కానీ తర్వాత యోగా సెంటర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇంత మంచి అవకాశం మనకు వచ్చింది కనుక దీని అందరం విజయవంతం చేయడానికి మీ అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Gunna Rajender Reddy, Gandhi global family TRSMA Siddhartha Yoga Vidyalayam సంయుక్తాధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లాలో nature life science అనేటువంటి అంటే ఒక సస్టైనబుల్ సైన్స్ మీద, ఒక సైంటిఫిక్ సైన్స్ మీద ఒక వర్క్షాప్ ఉంటుంది. ఈ వర్క్షాప్ని ముఖ్యంగా ఇది వంటిల్లు అంటే మనం ఒక ఉద్యమం తీసుకున్నాం, వంటిల్లు మారాలని, ప్రతి ఇంటింటికి ప్రకృతి వైద్యం అందాలని. కాబట్టి మన జీవన విధానము, మనం తీసుకునే ఆహార నియమాల మీద ఒక మంచి వర్క్షాప్ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున దీనికి ముఖ్యంగా డిగ్రీలు ఉండాలి, చదువుకొని ఉండాలి అనేటువంటి అలాంటి కండిషన్స్ కూడా లేవు. ప్రతి వారు వచ్చి ఈ యొక్క సభలో పాల్గొని ఈ వర్క్షాప్లో చెప్పే డాక్టర్ కేవై రామచంద్రరావు గారు, ఎన్జి పద్మ గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్యకర్తలు అందరూ ఉంటారు. కాబట్టి మీరు దీన్ని చక్కగా వినియోగించుకొని చిన్న చిన్న జబ్బులకు లక్షల రూపాయలు ఖర్చు పెడుతుండ్రు. కాబట్టి అటు కాకుండా పెద్ద పెద్ద జబ్బులు రంగా ఒక రూపాయి లేకుండా ఆల్రెడీ గత 22 సంవత్సరాల నుంచి సిద్ధార్థ యోగ విద్యాలయం, ఇబ్రాహీంపట్నంలో రామచంద్ర ప్రకృతి ఆశ్రమం, ఈ రెండిట్లో ఎన్నో కొన్ని 10,000 మంది పేషెంట్ల మీద మనం నిర్వహించిన శిబిరాలు అందరూ కూడా చాలా చక్కగా తగ్గించుకున్నారు కరోనా టైంలో. కాబట్టి పాలమూరు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, దీన్ని చక్కగా ఇంటింటి ఉద్యమంగా మార్చాలని ఏదైతే అనుకుంటున్నామో దాన్ని, అంటే ఇప్పుడు విద్యా వైద్యం రెండు కూడా ఉచితం ఉండాలనేది వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒక నానుడి. అలాంటిది రాను రాను విద్యా వైద్యం రెండు కూడా డబ్బుతోనే, అంటే ముడిపడిపోయింది. అంటే ఉచితం కాకుండా కోటాను కోట్ల డబ్బులు ఇస్తేనే జబ్బులు తగ్గేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరియు డబ్బులు ఇచ్చి జబ్బులు కూడా కొనుక్కుంటున్నాం మనం, ఎందుకంటే మనం తీసుకునే ఆహారాలని. కాబట్టి వీటన్నిటి మీద పరిష్కారాలు ఉంటాయి మీకు. మీరు చక్కగా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి అమ్మనే డాక్టర్ అవుతుంది, ప్రకృతి వైద్యుడు అవుతాడు, ఆహారమే ఔషధం అవుతుంది. కాబట్టి ఇంత గొప్ప సైన్స్ని మీరు తెలుసుకొని మీరు కూడా డాక్టర్లు అయ్యి మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్పి మేము చెప్తూ, ఇక్కడ సోషల్ ఫోరం రతంగపాణి గారు ఉన్నారు, అదేవిధంగా వారుడంగా రాష్ట్ర సోషల్ ఫోరం అధ్యక్షులు, అదేవిధంగా ప్రభాకర్ ఉన్నాడు మాకు ఇక్కడ, ప్రభాకర్ ట్రస్మా జిల్లా అధ్యక్షుడు ఇక్కడ, అదేవిధంగా మిగతా మిత్రులు వచ్చిండ్రు. వారు డాక్టరు మా ప్రొఫెసర్ రామకృష్ణ సారు కూడా వారు ఆల్రెడీ అలోపతిలో డాక్టర్ అయినప్పటికీ ఈ నేచర్ సైన్స్ను కూడా డెవలప్ చేయాలి. ఎందుకంటే 80% పేదలు ఉన్నటువంటి దేశం ఈ దేశం. 80% పేదలు ఉన్న దేశంలో ఏ చిన్న జబ్బు వచ్చినా దవాఖాన పోవాలంటే ఇక వాళ్ళు పేదరికంలోకి వెళ్ళి బయటికి రాలేరు, కుటుంబాలు కుటుంబాలు. కాబట్టి డబ్బులు పేదరికంలోకి ఎట్లా పడుతుండ్రు ప్రజలు, భారత ప్రజలు అంటే ఒకటి వైద్యం, రెండు విద్య, ఈ రెండింటితోనే వాళ్ళు ఇంకా మరింత మరింత పేదరికంలో నెట్టబడుతుండ్రు. ఇది మంచి పరిణామం కాదు సొసైటీకి అని చెప్పి వారు కూడా ముందుకు వచ్చిండ్రు. వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ప్రొఫెసర్ రామకృష్ణ సార్కు. అదేవిధంగా దీన్ని విజయవంతం చేయాలని చెప్పి మీడియా వాళ్ళ కూడా నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరూ దీని మీద వచ్చినట్టయితే చాలా బాగుంటుందని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. రతంగపాణి గారు మాట్లాడతారు.
ఈ నెల 24వ తారీఖు రోజు శనివారం మన మహబూబ్నగర్ పట్టణంలో ప్రకృతి వైద్యం మీద డాక్టర్ రామచంద్రం, అదేవిధంగా డాక్టర్ పద్మ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్, ట్రస్మా ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో మన మహబూబ్నగర్ పట్టణంలో ఉన్నటువంటి అందరూ ఉపాధ్యాయులు, అదేవిధంగా వాకర్సు, ఇతర ఎవరైతే ప్రకృతి ద్వారా అన్ని పరిష్కారం చూపెడుతుంది అన్నటువంటి నమ్మినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు హాజరు కావాలి. మరి ఆ రోజు కూడా వచ్చినటువంటి అందరికి కూడా మనము ఈ యొక్క మిల్లెట్స్తోనే ఆ రోజు జావా కావచ్చు, అదేవిధంగా మధ్యాహ్న భోజనం కూడా మిల్లెట్స్తోనే పెట్టడం అన్నటువంటి జరుగుతుంది. కాబట్టి మనకి 9 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమాన్ని పట్టణంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు మరి ఉపయోగించుకొని, ఇంతకుముందు అన్న చెప్పినట్టుగానే ప్రతి ఈ యొక్క గృహిణి వైద్యురాలుగా తీర్చిదిద్దినప్పుడు ఆ ఇంటిలో ఎటువంటి రోగాలు రాకుండా మరి కాపాడినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి ఇది ఉచితం కాబట్టి అందరూ కూడా పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారని.